ప్రముఖ జీవశాస్త్రవేత్తల సేవలు, సమాజంపై వాటి ప్రభావం. నిత్య జీవితంలో నేడు మనం అనుభవిస్తున్న సౌకర్యాలకు మూల కారణం శాస్త్రవేత్తలు. శాస్త్రవేత్తల నిర్విరామ కృషితో జీవశాస్త్రం దినదినాభివృద్ధి జరుగుతున్నది. వీరు ఉత్సాహమే ఊపిరిగా నిరంతర అన్వేషణతో జీవితంలో ఒడిదుడుకులను లెక్కచేయక లక్ష్య సాధనకై అహోరాత్రులు కష్టపడి చేసిన పరిశోధనలు మానవ జీవస్థాయిని పెంచి సుఖవంతమైన జీవనానికి ఉపయోగపడుతున్నాయి. వీరు చేసిన పరిశోధనలు తర్వాత తరాల వారికి పరిశోధనలకు మార్గదర్శకమవుతున్నాయి. ఈ శాస్త్రవేత్తల్లో కొందరిని గురించి తెలుసుకుందాం. విలియం హార్వే. విలియం హార్వే పదిహేను వందల డెబ్బై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై ఏడు. మానవ శరీరానికి సంబంధించిన విజ్ఞాన శాస్త్ర విభాగానికి మూల పురుషుడు విలియం హార్వే. మానవ శరీరానికి సంబంధించిన విజ్ఞాన శాస్త్ర విభాగానికి మూల పురుషుడు విలియం హార్వే. మానవ శరీరంలో రక్తం నిర్వహిస్తున్న పాత్ర గురించి నిర్విరామంగా పరిశోధనలు చేసి రక్తం ఒక ప్రవాహ రూపంలో శరీర భాగాలకు ప్రవహి ప్రసరిస్తుందని, ఆహారం నుంచి ఏదో సహజ శక్తి ఊపిరితిత్తులకు పోతుందని, అక్కడి నుంచి ప్రాణం పుడుతుందని, దీనికి మూలం రక్తం, దాని ప్రసరణ అని మానవ శరీరంలో రక్త ప్రసరణ జరిగే విధానాన్ని మొట్టమొదటిసారిగా వివరించాడు విలియం హార్వే. విలియం హార్వే పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్ ఒకటిన ఇంగ్లాండ్లోని పోల్కోటోన్ పట్టణంలో జన్మించాడు. చిన్న వయసులోనే అత్యద్భుతమైన తెలివితేటలు గల పిల్లవాడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. పాఠశాల స్థాయి నుంచే అతడు శరీర నిర్మాణం గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపించేవాడు. ఫలితంగా అతడు కళాశాలలో వైద్య విద్యను అభ్యసించాడు. పదిహేను వందల తొంభై మూడు నుండి పదిహేను వందల తొంభై తొమ్మిది మధ్య కాలంలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో వైద్యం అభ్యసించాడు. ఏ విశ్వవిద్యాలయం అంటే కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం. పోస్ట్ డాక్టరేట్ చేసి రాయల్ కాలేజ్ ఆఫ్ సర్జన్స్లో ఉద్యోగాన్ని సంపాదించాడు. పరిశోధనలకు అనువైన వాతావరణం కోసం కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో అధ్యాపకునిగా పనిచేశాడు. గుండె పంపులాంటి యంత్రంగా పనిచేసి రక్తాన్ని వివిధ అవయవాలకు, మళ్ళీ వివిధ అవయవాల నుంచి రక్తం గుండెకు ప్రవహిస్తుందని, దీన్ని రక్త ప్రసరణ అని, గుండె రోజుకు పదిహేను వందల గాలన్ల రక్తాన్ని పంపు చేస్తుందని కనిపెట్టారు. విలియం హార్వే ఆనాటి ఇంగ్లాండ్ చక్రవర్తి చార్లెస్ వద్ద రాజవైద్యునిగా చేరాడు. హార్వేకు సాహిత్యం, తత్వశాస్త్రం అంటే అభిమానం. పదహారు వందల యాభై ఒకటిలో విలియం హార్వే తన నివాస భవనం, పుస్తకాలు రాయల్ కాలేజ్ ఆఫ్ సర్జన్కు బహుకరించాడు బహూకరించాడు. Harvey On the Motion of Heart and Blood, On the Motion.